So one plus one లో the best kurta sets తీసుకొచ్చేసానండి MaguvafashionMall నుంచి. స్టూడెంట్స్ అంతా కూడా హాలిడేస్ లో ఇంటికి వచ్చి ఉంటారు. మనం వెళ్ళేటప్పుడు మంచి మంచిగా షాపింగ్ చేయాలి కదా. సో బడ్జెట్ లో కావాలన్న వాళ్ళందరూ కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీరు చూస్తున్న ఈ డ్రెస్సెస్ అన్ని కూడా ట్రిపుల్ నైన్ కి టూ టూ డ్రెస్సెస్ అలా అనమాట. సింగిల్ తీసుకున్న మీకు అమౌంట్ అయితే డివైడ్ అవుతుందండి. సో మీరు చూస్తున్న ఈ డ్రెస్ వచ్చేటప్పటికి మనకు రేయాన్ అయితే వస్తుంది. రేయాన్ పైన మొత్తం ఈ విధంగా ఫ్లోరల్ తో డిజైన్ వచ్చేస్తుంది అంతా కూడా. అండ్ ఇవి మనకు డబుల్ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ట్రిపుల్ నైన్ కి టూ అండి. అంటే మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క సెట్ మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట. సో ఇక్కడ చూస్తే టాప్ ఇలాగా అండ్ దుప్పటా వచ్చేటప్పటికి ఇట్లా డ్యూయల్ తో వచ్చేస్తుంది. అండ్ బాటమ్ కూడా మనకు ఇట్లా ప్రింటెడ్ వచ్చింది అనమాట. ఏది కూడా ఇది వాష్ చేస్తే పోయేది ఏం లేదనమాట ఇది. సో ఇది క్లాత్ లోనే వచ్చేస్తుంది అండి. ఒక్కసారి మీరు చూడొచ్చండి, రేయాన్ తోనే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ డ్రెస్ వచ్చేటప్పటికి మనకు sizes up to two X L వరకు అయితే ఉన్నాయండి. సో అదే విధంగా నెక్స్ట్ వెరైటీ అండ్ ఇది కూడా మనకు వన్ జీరో డబల్ నైన్ కి అంటే పదకొండు వందలకి రెండు డ్రెస్సులు అనమాట. అంటే ఒక్కొక్కటి ఐదు వందల యాభై రూపాయలు అట్లా వస్తుందండి. సో వీ నెక్ తో వచ్చేసింది, trending neck, rayon fabric. And ఇది ఇది క్వాడ్ సెట్స్ లో బాగా ట్రెండింగ్ అయింది ఈ డిజైన్. అలాంటి సెట్స్ లో తీసుకొచ్చేసాం అనమాట మగువా నుంచి. స్ట్రైట్ కట్ తో వస్తుంది టాప్ వచ్చేటప్పటికి. అండ్ టాప్ కూడా మీకు నేను చూపిస్తాను. లెంత్ గానీ ఎక్కడ కూడా మీకు ఇబ్బంది లేకుండా మనకు రెగ్యులర్ చుడీదార్ డ్రెస్ ఎలా వేసుకుంటామో అంత మంచి లెంత్ తోనే వస్తుంది. ఇట్లా స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. అండ్ లైనింగ్ కూడా అవసరం ఉండదు, ఎందుకంటే రేయన్ అనేది కొంచెం థిక్గానే వస్తుంది కాబట్టి మీకు లైనింగ్ అనేది అవసరం పడదు ఇక్కడ. అండ్ కలర్ అయితే చాలా బాగుంది ఇది. దీనికి వచ్చేసి మనకు క్రీమ్ తో మనకు పేరప్ చేశారనమాట. క్రీమ్ అండ్ పింక్ తోనే ఇట్లా దుప్పటా తీసుకున్నారు. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి క్రీమ్ తో హైలైట్ చేశారండి. సో ఇలా అయితే ఉన్నాయండి. ఇన్ కేస్ మనకు ఒకవేళ ఇంకా లుక్ డిఫరెంట్ గా కావాలంటే మనం దీని క్రీమ్ కలర్ లెగిన్ వేస్తేనే ఇంకా మంచి లుక్ అయితే వస్తుంది. And one zero double nine లో వన్ జీరో డబల్ నైన్ లో వన్ ప్లస్ వన్ అనమాట. సో మనకు సింగిల్ తీసుకున్న అమౌంట్ డివైడ్ అవుతుంది. నెక్స్ట్ ఐటమ్ అనమాట. సో ఇది కొంచెం ఫ్యాన్సీ వెరైటీ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అంతా కూడా సిల్కీ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనిపైన డిజిటల్ ప్రింట్ తో అంతా వచ్చేసింది, డిజైన్ అంతా వచ్చేసి. So and top and bottom ఇలా వచ్చేస్తుందండి మనకు సెల్ఫ్ లోనే బ్లూ లోనే తీసుకున్నాడు అనమాట. అండ్ షిబోరి ప్రింట్ తో దుప్పటా వచ్చేసింది. దుప్పటాలో కూడా మనకి ఏంటంటే విత్ జెరీ లైన్స్ హైలైట్ చేశారండి. అండ్ దుప్పటా లెంత్ కూడా మీకు చూపిస్తాను. రేయాన్ అయితే ఒక టైప్ ఆఫ్ లెంత్ వచ్చింది. అలాగే ఇట్లాంటి పార్టీ వేర్కి అయితే ఇట్లా సింపుల్ గా ఇట్లా వన్ సైడ్ ఇట్లా వేసుకోవడానికి ఈ విధంగా వచ్చిందండి. అండ్ ఈ కాస్ట్ అయితే నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఫోర్టీన్ హండ్రెడ్ కి టూ పీసెస్ అంటే అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో మనకు సెమీ పార్టీ వేర్ కూడా వాడచ్చు అనమాట. అంత బాగుంది ఇది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ లోనే మనం తీసుకోవచ్చు అనమాట. సో స్ట్రైట్ కట్ తో వస్తుంది ఇది. అండ్ ఇందులో వచ్చేసి నెక్స్ట్ వెరైటీ అండి. సో కాటన్ బ్లెండ్ అవుతుంది అనమాట. కాటన్ అండ్ సిల్క్ చాలా చాలా సాఫ్ట్ గా ఉంది ఇదైతే క్లాత్. సో ఈ సమ్మర్ లో పర్ఫెక్ట్ గా ఇది ఎన్నిసార్లు వేసుకున్నా కూడా మనకు స్మూత్ గానే ఉంటుంది క్లాత్ అనేది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది బడ్జెట్ లో. అండ్ ఇది వచ్చేసి మనకు వన్ జీరో డబల్ నైన్ కి టూ పీసెస్ అండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు. సో అండ్ యోక్ పార్ట్ వచ్చేసి ఇట్లా థ్రెడ్ తో హైలైట్ చేశారండి. దీనికి ఆపోజిట్ తో మనకు బాటమ్ అండ్ దుప్పటా అనేది హైలైట్ చేశారనమాట. ఇలా బాటమ్ అండ్ దుప్పటా ఇట్లా మనకి యోక్ పార్ట్ థ్రెడ్ వర్క్ ఏదైతే ఉందో ఆ కాంబినేషన్ లో తీసుకున్నారు. అండ్ ఇందులో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ కూడా డ్యూయల్ షేడ్ కనిపిస్తాయండి మనకు కొంచెము. సో ఇది పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మనకు అప్ టు టూ ఎక్స్ వరకు అయితే ఉన్నాయండి. వన్ జీరో డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అనమాట ఈ సెట్ వచ్చేటప్పటికి. అండ్ నెక్స్ట్ సెట్ అండి, అందులోనే నెక్స్ట్ కలర్ అనమాట. సో చూడండి, ఇది కూడా మనకు ఇలా వచ్చేసింది. ఆపోజిట్ కాన్సెప్ట్ లో డ్రెస్ తీసుకున్నారు, ఇలా ఉందన్నమాట. ఇందాక నేను పార్టీ వేలో చూపించాను కదా, అందులో కూడా ఇంకో కలర్ అవైలబిలిటీలో ఉంది. ఈ కలర్ ఇలా వస్తుంది. సో ఒక్కసారి బ్యాక్ సైడ్ చూసుకుంటే కింద లైన్ అంతా కూడా మనకు వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉన్న టాప్స్ అనమాట. అటు సైడ్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడే స్టాక్ అయితే వచ్చింది మగవాలో. సో అన్ని సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ట్రయల్ రూమ్ ఉంది మనకి ఇక్కడ. సో ట్రయల్ చేసి అండ్ ప్యాంట్ సైజ్ కానీ డ్రెస్ అన్ని మెజర్మెంట్స్ పక్కా చూసుకొని తీసుకెళ్ళచ్చు అనమాట. సో అదే విధంగా సో ఈ సమ్మర్ కి నైటీస్ పైన, నైట్ డ్రెస్సెస్ పైన కూడా ఒక మంచి హ్యూజ్ డిస్కౌంట్ తీసుకొచ్చేసాను. అది కూడా ఇవాళ వీడియోలో నేను చూపిస్తానండి. బిఫోర్ that ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడు వీడియో చేసినా ఫీడింగ్ డ్రెస్సెస్, ఫీడింగ్ టాప్స్ గురించి ఎక్కువ అడుగుతుంటారు కదా, మీ అందరి కోసం కూడా ఒక మంచి ఆఫర్ తీసుకొచ్చేసాము. సిక్స్ డబల్ నైన్కి ఇక్కడ ఓన్లీ సిక్స్ డబల్ నైన్ మాత్రమేనండి. వన్ ప్లస్ వన్లో మనకు ఫీడింగ్ టాప్ అండి ఇది. సో హై రేయాన్ అనమాట ఫ్యాబ్రిక్ అయితే. ఒక్కసారి క్లాత్ అయితే ఫీల్ మాత్రం చాలా సాఫ్ట్గా సూపర్ ఫైన్గా ఉంది. అండ్ ఇక్కడ మనకి ఇన్విజిబుల్ జిప్స్ అయితే ఫ్రంట్ లో ఇలా ఇచ్చేసారు. రౌండ్ నెక్ తీసుకున్నారనమాట ఫీడింగ్ ఇది. సో దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. నేను జస్ట్ అలా శాంపుల్ అయితే ఒకటి చూపిస్తున్నాను. స్ట్రైట్ కట్ తో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే హెవీ ఉంది. క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి క్లాత్ చూస్తే ఖచ్చితంగా ఫిదా అవుతారు. సిక్స్ డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అండి. ఇది మంచి ఆఫర్, మంచి డీల్. సో మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఆఫర్ మనకు వన్ ప్లస్ వన్ లో నైట్ డ్రెస్సెస్, నైటీస్ పైన కూడా హ్యూజ్ డిస్కౌంట్ వస్తుంది. సో నైట్ డ్రెస్సెస్ అనేది కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువ అడుగుతుంటారు కదా, మీ అందరి కోసం ట్రిపుల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అంటే ఈచ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. దట్టు కూడా హై క్వాలిటీలో. సో మీరు చూడొచ్చు అనమాట ప్యాంట్ వచ్చేటప్పటికి ఒక్కసారి. అండ్ ఈ ఈ లెంత్ అనేది ఎక్కువ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, మీకు ఫ్రీగా ఉంటుంది. బేసిక్ గా నైట్ డ్రెస్సెస్ మనం వాడేది కంఫర్ట్ కోసమే. ఆ కంఫర్ట్ ని ఎక్కడ మిస్ అవ్వకుండా at the same time cloth appearance బాగా ఉండే విధంగా అండ్ అంతే విధంగా అందరికీ కూడా అనుకూలమైన ప్రైస్లో తీసుకోవడం జరిగిందండి. సో ట్రిపుల్ నైన్ లో వన్ ప్లస్ వన్ అండి. ఇలా ఉంటుంది ప్యాంట్. దీనికి మనకు టీ షర్ట్ వచ్చేటప్పటికి ఇలా అనమాట. చూడండి టీ షర్ట్ విత్ చూడండి నెక్ ఎంత చక్కగా ఇచ్చాడు, అసలు ఫ్యాన్సీగా ఇచ్చాడు. సో వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నేను డిజైన్స్ కూడా చూపిస్తాను. So next coming to fancy nighties అండి. ఈ నైటీస్ లో కూడా మనకు వన్ జీరో డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ నడుస్తుంది. Fancy wear with double neck అంతా కూడా మనకు. సో చూడండి మొత్తం అంతా కూడా లేస్ థ్రెడ్ తో వచ్చిన హైలైట్ చేశాడు అనమాట. అసలు fancy nighty fancy wear one zero double nine కి వన్ ప్లస్ వన్ అండి నైటీస్. అండ్ ఇంకొక నైటీ కూడా ఆఫర్ ఉంది మన దగ్గర. సో ఇక్కడ చూడండి ఒకసారి, దీంట్లో కూడా వన్ జీరో డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ లోనే next colour combination light crush కూడా వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. సో నైట్ వేర్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఈ విధంగా చూడండి ఇట్లా కాంబినేషన్స్ అన్ని కూడా. ఇవి కూడా మనకి సైజెస్ అనేది ఫ్రీ సైజ్ వరకు ఉన్నాయండి. నైటీస్ కాటన్ ఫ్యాన్సీ ఎలా అయితే ఇష్టపడతామో ఆల్ఫైన్ అంటే కూడా అంత ఇష్టం అండి, ఎందుకంటే మనకు కంఫర్ట్ ఉంటుంది కాబట్టి. సో ట్రిపుల్ నైన్ కి వన్ ప్లస్ వన్ నైటీ అండి ఇది. సో ఈచ్ మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది ఆల్ఫైన్ లో. సో దీంట్లో డిజైన్స్ ఒక్కసారి మీకు చూపిస్తున్నాను చూడండి. అప్ టు ఫ్రీ సైజ్ వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ట్రిపుల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అండి.
సో కొన్ని శాంపుల్ అయితే పెట్టాను, ఒకసారి గండవాళ్ళ దగ్గరికి వెళ్దాం అంటే చూపిస్తాను. ఇవన్నీ కూడా నైట్ డ్రెస్సెస్ లో వన్ ప్లస్ వన్ అండి. ట్రిపుల్ నైన్ కి వన్ ప్లస్ వన్ అనమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇటు సైడ్ చూసుకుంటే ఇవన్నీ కూడా నైటీస్ అండి. ఈ రెండు రోస్ అన్ని కూడా, సో మొత్తం ఇవన్నీ ఆఫర్ లో ఉన్న నైటీస్. ఈ రెండు రోస్ కూడా స్టాక్ ఇవాళే వచ్చింది, ఇప్పుడే అసెంబుల్ అయింది. ఇప్పటికే ఒక I think regular గా వచ్చిన కస్టమర్, వీడియో చేయకముందే వాకింగ్ కస్టమర్స్ కి ఒక పది ఇరవై పీసులు అమ్మేశారు. ఎందుకంటే వన్ ప్లస్ వన్ కదా, మంచిగా ఎట్లా చేసుకుంటున్నారు సమ్మర్ లో రావడం వల్ల. సో పిల్లలకి అందే మంచిగా యూజ్ అవుతున్నాయి. At the same time mothers కి కూడా నైటీస్ కావాలి కదా అని చెప్పేసి తీసుకెళ్లారండి. సో గైస్ చూసారు కదా అండి, బెస్ట్ బడ్జెట్ లో నైట్ వేర్ కానీ సెట్స్ కానీ కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్లీ మధువన్ విజిట్ అయిపోండి. నచ్చినట్లయితే హ్యాపీగా షాపింగ్ చేసేసేయండి. అలాగే ఇలా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అయిపోండి. అలాగే చాలా మంది యూట్యూబ్ చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ చూడట్లేదు అనమాట. నేను రెండిట్లోని వీడియోస్ చేస్తున్నాను. సో చిన్న చిన్న వీడియోస్ అయితే ఇన్స్టాగ్రామ్ పెడుతున్నా, లెంత్ వీడియోస్ అయితే యూట్యూబ్ పెడుతున్నానండి. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మిస్ అవ్వద్దు. ఇన్స్టాగ్రామ్ లో కూడా మంచి మంచి ఆఫర్స్ అనేది పెడుతూ ఉంటాము. ఎక్స్ప్లోర్ విత్ వేద పేరు పైనే ఉంటుంది. చాలా మందికి యూట్యూబ్ లో ఉన్న వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ లేదనమాట, లేడీస్ కి ముఖ్యంగా. అది కూడా కొంచెం డౌన్లోడ్ చేసుకొని మన పేజ్ని ఫాలో అయిపోండి అబ్బా. సో ఎందుకంటే మీ గురించి మంచి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలి కదా మీరు కూడా. అలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉంటుంది ఆశిస్తూ మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye.